పెద్దలు శ్రీ రాచకొండ యాదగిరి బాబు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి వడ్డపల్లి శ్రీరణ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ అయినటువంటి నరేంద్ర రెడ్డి అన్న గారు, అదేవిధంగా Nizamabad parliament co convener Guntuka Sadashiv గారు, అదేవిధంగా మెట్పల్లి పట్టణ బీజేపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సుంకట విజయ్ గారు ఈ యొక్క మీడియా సమావేశంలో పాల్గొంటున్నారు. దీన్ని ఉద్దేశించి ఇప్పుడు పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఈరోజు ఈ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో అన్ని పార్టీలతోటి ఏదైతే మీటింగ్ పెట్టిందో అఖిలపక్ష సమావేశం అని ఏదైతే ఈరోజు ఇక్కడ మెట్పల్లిలో పెట్టిందో దీని గురించి నేను మాట్లాడదలుచుకున్నా. ఇదేంటంటే ఈ అఖిలపక్ష మీటింగ్ అని పెట్టుడు అనేది ఒక పెద్ద డ్రామా. నేనేమంటున్నా, అఖిలపక్ష సమావేశము ఇప్పుడు పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో కమిటీ వేసిండు. కమిటీలో జీవన్ రెడ్డి గారు ఉన్నారు ఇక్కడ మన జగిత్యాల జిల్లా నుంచి. అయితే ఈ యొక్క మీరు ఇన్ని రోజులు మీరు కమిటీ చేసింది ఒక డెవలప్మెంట్ ఏంటిది దానికోసం? ఇప్పుడు కేవలం ఇప్పుడు అందులో ఆ యొక్క అఖిలపక్ష సమావేశంలో పాల్గొన్న పార్టీలు ఏంటి? బీఆర్ఎస్ పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు. కమ్యూనిస్టు పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు ముగ్గురు ఒకటేనా? వీళ్ళతోటి అఖిలపక్షం అనేది ఏముంటుంది? అంతా వాళ్ళేనా? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. మేము కవిత గారు మన ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు 100 రోజులలో ఫ్యాక్టరీ తెరిపిస్తున్నాడు. అది మొత్తం 10 years గడిపేసిండు. కవిత గారు వచ్చినప్పుడు కూడా ఫ్యాక్టరీ తెరిపిస్తున్నారు. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. మా రైతులు కూడా, మా చెరుకు రైతులు కూడా పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టిండు. దీని విషయంలో అరవింద్ ధర్మపురి గారు షుగర్ ఫ్యాక్టరీ నుంచి బోధన్ దాకా పాదయాత్ర చేసిండు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఈ వితిన్లో షార్ట్లీ ఓపెన్ చేస్తున్నామని చెప్పిండు. ఇది ఒక కాలయాపన కమిటీ అనేసిండు. అది ఏం చేసింది లేదు, చెప్పింది లేదు. ఇది కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టే ప్రజల నుంచి ఓట్లు దండుకోవాలని ఇది ఒక ప్లాన్ అని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా. వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఆ యొక్క ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో పాత సామాన్ అమ్మే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఆడ ఏమన్నా పరికరాలు కానీ ఏమన్నా పనికొచ్చే పరిస్థితి ఉన్నదా?
మీరు ఎందుకోసం ఈ షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తున్నారు? మొన్న కూడా మా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి గారు మల్లాపూర్ నుంచి షుగర్ ఫ్యాక్టరీ దాకా పాదయాత్ర చేసిండు. మేము ఎన్నోసార్లు షుగర్ ఫ్యాక్టరీ గురించి మేము పాదయాత్రలు చేస్తున్నాము, ఏదైతే మనము ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాము, రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. మీరు దానికి ఎటువంటి కూడా అధ్యయనం చేసుడు లేదు. నేనేమంటున్నా, ఈ అఖిలపక్ష సమావేశము ఈ స్థానిక సమస్యల ఎలక్షన్ ముందట పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఇది ఎలక్షన్ స్టంట్ కాదని నేను అడుగుతున్నా. ఇప్పుడు రైతు మీరు అఖిలపక్ష సమావేశం పెట్టిన దాంట్లో అంతా మీరు ఒకటేనా? కమ్యూనిస్టు పార్టీలు ఎప్పుడన్నా షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా? లేవు. ఇప్పుడు ఎందుకు అఖిలపక్ష సమావేశానికి వచ్చి మాట్లాడుతున్నా నేను అడుగుతున్నా. కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు, బీఆర్ఎస్ పార్టీలు అందరూ ఒకటే, అఖిలపక్షం కానే కాదు అది. భారతీయ జనతా పార్టీ షుగర్ ఫ్యాక్టరీ విషయంలో పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమం చేసింది. పెద్ద మొత్తంలో మేము మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు చెరుకు ఫ్యాక్టరీ నుంచి మన బోధన వరకు పాదయాత్ర చేసిండు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. ఇంతకన్నా పెద్ద ఆందోళన ఇంకేముంటుంది? మీతోటి చేత కాకపోతే, షుగర్ ఫ్యాక్టరీ తెరిపించేదానికి మీకు చేత కాకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు దాన్ని టేకప్ చేసి చెరుకు ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత మా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అది చెయ్యరు, ఇది చెయ్యరు. ఇది ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు? ఈ రైతులు ఎన్ని రోజులు ఇంకా మీ ఈ ఆందోళన కార్యక్రమాలు చేయాలా? ఎన్ని రోజులు రైతులను మభ్యపెడతారని చెప్పి నేను ఇలా గతంలో పాలించిన నాయకులను, ఇప్పుడు పరిపాలిస్తున్న నాయకులను నేను క్వశ్చన్ వేస్తున్నా. ఇంకా ఎన్ని రోజులు చెరుకు రైతులతో ఆడుకుంటారని చెప్పి నేను అడుగుతున్నా. దయచేసి ఇప్పటికైనా ఈ కాలయాపన బంద్ చేయండి. నిజాయితీగా షుగర్ ఫ్యాక్టరీని తెరిపించండి. మీకు సాతగాకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. మా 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 యొక్క పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా షుగర్ ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత అన్న అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని మీకు తెలియజేస్తున్నా. అన్న అరవింద్ ధర్మపురి గారికి ఇది చిన్న విషయం, ఎందుకంటే చరిత్రాత్మకమైనటువంటి ఘటనలు సాధించిన విషయం. ఇవాళ పసుపు బోర్డు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన సంది పసుపు బోర్డు కోసం కూసులాడుతున్నారు ఎంతోమంది పార్లమెంట్ సభ్యులు, అచ్చిళ్ళు పోయిండ్రు, ఎవ్వరు కూడా తెలియరు. పసుపు బోర్డు కోసం బాండు పేపర్ రాసిచ్చిన తర్వాత దాన్ని నిజాయితీగా పసుపు రైతుల కోసము పసుపు బోర్డు తెప్పించిన ఘనత అన్న అరవింద్ ధర్మపురి గారికి మీకు తెలియజేస్తున్నా.
అదేవిధంగా పసుపు బోర్డు చైర్మన్ అయినటువంటి పల్లె గంగారెడ్డి అన్న గారిని అంకాపూర్ నివాసి రైతు బిడ్డని జాతీయ పసుపు బోర్డు చేసిన ఘనత మా ప్రియతమ నాయకుడు అరవింద్ ధర్మపురి అని చెప్పి మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. ఎందుకోసం అంటే వందల కోట్లతోటి బిడిలు కడుతున్నారు. అభివృద్ధికి ఎంత ల్యాండ్ మార్క్ అభివృద్ధులు చేస్తున్నాడు మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు. ఇవాళ నవోదయ స్కూల్లో మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో 7 నవోదయ స్కూళ్ళు శాంక్షన్ ఇస్తే 2 నవోదయాల స్కూల్ తెచ్చిన ఘనత మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి అని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఎందుకోసం అంటే ఇవన్నీ మీకు అన్న అభివృద్ధిపై పయనిస్తాడు. కానీ వీళ్ళు ఈ షుగర్ ఫ్యాక్టరీని తెరరు, తెస్తున్నామని కూడా కాలయాపన చేస్తారు. దీన్ని ఇమ్మీడియట్లీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కమ్యూనిస్టు పార్టీలు అయితే ఎన్నడూ షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడలేదు. ప్రభుత్వాన్ని ఎప్పుడన్నా నిలదీసిన షుగర్ ఫ్యాక్టరీ గురించి కమ్యూనిస్ట్ పార్టీలు తీయలేరు. కాంగ్రెసు, బీఆర్ఎస్ ఎప్పుడు రైతులను మోసం చేసినే, రైతుల కోసం చేసింది ఏం లేదు. తర్వాత ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ కోసమే ఈ అఖిలపక్షం డ్రామా ఆడిందని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకోసం అంటే దీన్ని తక్షణమే మీకు సాతాకపోతే మీరు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయండి. లేఖ రాసిన తర్వాత మా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు కేంద్రంతో మాట్లాడి చెరుకు ఫ్యాక్టరీని తెరిపించే బాధ్యత మా పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నా మిత్రులారా. మీరు ఈ కాలయాపన బంద్ చేసి ఈ యొక్క అఖిల పక్షము, ఆ పక్షము, ఈ పక్షం అని చెప్పి ఈ డ్రామాలు బంద్ చేసి, ఈ టైంపాసులు బంద్ చేసి, ఇది కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్ కోసం ఆడిన డ్రామా అని చెప్పి నేను మళ్ళొకసారి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులు. భారత్ మాతాకి భారత్ మాతాకి అరవింద్ అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, భారత్ మాతాకి భారత్ మాతాకి జై హింద్.
జై. జై. వర్ధిల్లాలి. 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 జై. జై.